నమస్కారం. తొలిసారిగా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి హోదాలో మన జగిత్యాల జిల్లా బార్ అసోసియేషన్ విచ్చేసిన ఆనరబుల్ హైకోర్టు జడ్జి శ్రీమతి స్వాగతం. వారికి వారికి స్వాగతం జగిత్యాల బార్ అసోసియేషన్ తరఫున ఒక చిరు సత్కారం మా మహిళా న్యాయమూర్తుల చేత. బాలరామన్ మేడం, అయోధ్య బాలరామన్. అలాగే సమయ భావన వలన మా రిప్రజెంటేషన్ కూడా ఇప్పుడే ఇస్తున్నాం మేడం. మా యొక్క సమస్యలను పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాము.
ధర్మపురి బాలు ఓం ప్రకాష్
ధర్మపురి నరసింహస్వామి చిత్రపటము మరియు ప్రసాదం అందజేస్తున్నాం ధర్మపురి.
జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ఈ జిల్లాలో పనిచేస్తున్న మిగతా న్యాయ.
టైం ఇచ్చినందుకు మరియు మరియు ధన్యవాదాలు మేడం. మాకు పెద్ద సమస్యలు ఏమంటూ ఏం లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ మన పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ సంబంధించిన కేసులు కరీంనగర్ ఫస్ట్ ఆఫీస్కి పోయినాయి మేడం. దానివల్ల రిప్రజెంటేషన్ అవి దాదాపు ఒక రెండు వందలు అయినాయి. ఫస్ట్ ఆఫీసులో ఇక్కడ కూడా మన ఫస్ట్ ఆఫీస్ డిస్ట్రిక్ట్ ఉంది కాబట్టి దయచేసి మీరు కన్సిడర్ చేయగలరు. అలానే పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రొటెక్షన్ అది కూడా ఉంది ఎలక్షన్ ఆఫీసర్స్, అవి కూడా ఒక ఈ జగిత్యాల జిల్లా ఒక నాలుగైదు వందల కేసులు ఉంటాయి కరీంనగర్లో. అవి కూడా మాకు కొంచెం ట్రాన్స్ఫర్ చేయగలరని మేము కోరుతున్నాం.
అలాగనే మాకు ఏదైనా కొత్త కోర్టుల అవకాశం వస్తే మాకు అన్ని కోర్టులు రిక్వైర్మెంట్ ఉన్నాయి, మాకు కన్సిడర్ చేయాలని కూడా కోరుతున్నాను. ఎందుకంటే సమయం మేము ఎక్కువ చాలా టైం అయిపోయింది కాబట్టి మేడం. అట్లానే మాకు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఈ కోర్టు మీది ఆ బిల్డింగ్ శాంక్షన్ అయింది మాకు. అయితే ఈ బైఫర్కేషన్లో ఆ ఫైలు అక్కడికి పోయింది, ఏది ఆంధ్రాకు పోయింది. దానికి దాదాపు ఒక మూడు కోట్ల వరకు నిధులు అవసరం ఉంటే అప్పుడే శాంక్షన్ అయినా వాళ్ళ టెస్టింగ్ కూడా పంపింది ఆర్అండ్బి వాళ్ళు. దాన్ని కూడా కన్సిడర్ చేయాలి మేడం. మళ్ళీ మేము ప్రత్యేకంగా మీ దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ మళ్ళీ కలుస్తాం మేడం. మీరు తమరు ఇక్కడికి అట్లానే స్టాఫ్ కూడా మేడం, మాకు స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు, ఏ భూములు కూడా లేవు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు మాకు ఇక్కడ ఇంత దూరం మాకు ఈ టైం ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాను మేడం. న్యాయమూర్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
Very good afternoon. Thank you for organizing this meeting just to have a small interaction with me. నేను ఇక్కడికి ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చాను. అప్పుడు ఇక్కడికి మీ దగ్గరికి బార్ అసోసియేషన్ కూడా వచ్చాను. అప్పుడు చేసిన రిక్వెస్ట్ నాకు ఇప్పుడు రోడ్డు మీద వస్తుంటే గుర్తొచ్చింది. లిఫ్ట్. ఆనాడు నేను మీ బార్ అసోసియేషన్కి వచ్చినప్పుడు సీనియర్స్ ప్రాక్టీస్ చేయాలంటే లిఫ్ట్ ఉండాలని నాకు చెప్పారు. కానీ నేను అది చేయడానికి ముందే నేను ట్రాన్స్ఫర్ అయిపోయాను. నేను ఇక్కడ త్రీ ఇయర్స్ ఉంటానని అనుకున్నాను కరీంనగర్లో, కానీ మరి అప్పుడు ఆనరబుల్ హైకోర్టు నన్ను రంగారెడ్డి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ చేయాలనుకున్నారు. నేను వెళ్ళాను. ఆ కొంచెం పీరియడ్ ఫస్ట్ ఫేజ్లో నేను అన్నీ ఇక్కడ సెంటర్స్ అంటే ఎక్కడెక్కడ కోర్టులు ఉన్నాయో అవన్నీ తిరిగాను. హుజూరాబాద్, సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, సింగరేణి, మంథని, కోరుట్ల, మెట్పల్లి వరకు వెళ్ళాను నేను. అవన్నీ వేములవాడ కోర్టు ఇనాగరేషన్ కూడా నేనున్న టైంలో జరిగింది ఇక్కడ. అవన్నీ చేసి కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ నేను ఇక్కడ సాల్వ్ చేయగలిగిన. మంథనిలో వాటర్ తెప్పించగలిగిన, పెద్దపల్లిలో పెద్ద ఏమంటారు అదేదో ఉండేది దాన్ని మూవింగ్ చేసినాం. కొన్ని కొన్ని చేయగలిగిన చేసి ఇంతలో మీ దగ్గర ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సి ఉండి ఆ ఎగ్జామ్ అంతా ప్రిపేర్ చేసేసరికి జస్ట్ వన్ వీక్లో ఎగ్జామ్ ఉంది అన్నప్పుడు నేను వెళ్ళడం ఇష్టం లేదని చెప్పినా కూడా హైకోర్టు నన్ను రంగారెడ్డికి పంపించారు. జనరల్గా ఏదైనా రిక్వెస్ట్ చేస్తే నేను ఎప్పుడు వీలైతే అప్పుడు చేయడం జరుగుతుంది. ఆ లిఫ్ట్ నేను ఇవాళ మెట్లు ఎక్కుతూ అడిగినాను, ఆ లిఫ్ట్ పెట్టారా లేదా, మరి మీరు నా తర్వాత వచ్చిన వాళ్ళకి చెప్పలేదా, చెప్తే వాళ్ళు చేయలేదా నాకు తెలియదు, కానీ మీరు చెప్పినా చేయకున్నా నేను మేడంని అడిగి ఇప్పుడు నాకు పంపించండి, నాకు అర్జెంటుగా ఎస్టిమేట్ వేసి పంపించండి, ఆల్రెడీ సివిల్ వర్క్ అయిపోయింది, వట్టి లిఫ్టే కదా పెట్టాలి, అందుకని ఇప్పుడు పంపించండి అని చెప్పాను. నేను సో అదొకటి మాత్రం అది జరగకపోతే నాకు ప్రశాంతంగా ఉండదేమో. Sir, with lot of respect, seniors వస్తేనే వాళ్ళ నుండే జూనియర్స్ అందరు నేర్చుకుంటారు, వాళ్ళ నుండే భవిష్యత్తులో జడ్జెస్ కూడా అవుతారు. సో మీ నాలెడ్జ్ ఇప్పుడు మీరు రాలేక, లిఫ్ట్ లేనందుకు రాలేకపోతే అది చాలా చాలా దురదృష్టకరం. సో కంపల్సరీగా నాకు రాగానే నేను ఆ కమిటీ జడ్జెస్తో మాట్లాడి ఇది శాంక్షన్ అవ్వడానికి నేను పూర్తి ప్రయత్నం చేస్తాను. నేను అప్పుడే ఉంటే అప్పుడే చేయించేదాన్ని. రంగారెడ్డిలో ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ చేయించినాం, సిటీ సివిల్ కోర్టులో ఎన్నో చేయించినాం. ఇక్కడ నాకు అంత అవకాశం రాలేదు, అంత సమయం నేను ఇక్కడ లేను.